17వ తేదీ నవంబర్ నెల 2025 సంవత్సరం. సమయం వచ్చేసి 6 గంటల 55 నిమిషాలు. ఇక్కడ ఈ లైవ్లో వచ్చేసి ఛత్తీస్గఢ్ ధరలు, అదేవిధంగా మహారాష్ట్ర టమాటో ధరలు, అదేవిధంగా 6 రోజుల తర్వాత వచ్చేసి టమాటో ధరలు ఏ విధంగా ఉంటాయి అనే పూర్తి సమాచారం మీద ఈ లైవ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ Indian agriculture YouTube channel ఎవరైనా కొత్తగా చూస్తుంటేనా, మీకు గత వీడియోలో సమాచారం నచ్చినట్లయితేనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అదేవిధంగా ఒక 10 మంది రైతులకు వచ్చేసి ఈ వీడియో షేర్ చేయండి నా. ఇక్కడ ప్రతిరోజు కూడా టమోటా ధరల గురించి, అదేవిధంగా ఉత్తరాది రాష్ట్రాల్లో స్టాక్ గురించి ఈ లైవ్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. ఇక్కడ మనకు ఉత్తరాది రాష్ట్రాల్లో మనం గమనించినట్లయితే ముఖ్యంగా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, అదేవిధంగా మధ్యప్రదేశ్లో ధరలు మనం తెలుసుకున్నట్లయితేనా, ఈరోజు మహారాష్ట్ర కన్నడ మార్కెట్లో ఔరంగాబాద్లో వచ్చేసి 30 కేజీల బాక్సు 1800 రూపాయల ధర అయితే పడింది నా. ఇక్కడ 20 కేజీల బాక్స్ వచ్చేసి దాదాపు వచ్చేసి 1250 రూపాయలు అయితే రీచ్ అయిందనమాట. గత 2-3 రోజులతో మనం ధరలు గమనించినట్లయితేనా మార్కెట్లో నాటి కాయల మీద బాక్స్ మీద 150 రూపాయల నుండి 200 రూపాయల ధర పెరిగింది. సో ఇది మహారాష్ట్ర ఔరంగాబాద్ నుండి ఈరోజు రిపోర్టు. ఇక్కడ ఛత్తీస్గఢ్లో మనం ధరలు గమనించినట్లయితేనా 50 రూపాయల నుండి 100 రూపాయల వరకు ధర అయితే పెరిగింది. దాదాపు వచ్చేసి 25 కేజీల బాక్సు 700 నుండి 900, 950, 1000 రూపాయలు కూడా నెంబర్ 1 క్వాలిటీలు అయితే ఛత్తీస్గఢ్లో కూడా రీచ్ అయినాయి అనమాట. సో గత వారం 10 రోజులతో పోల్చితేనా ఈరోజు మార్కెట్లో యావరేజ్ ధరలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. అక్కడి నుండి ఇస్తున్న సమాచారం ప్రకారం 500 నుండి 800 రూపాయల వరకు యావరేజ్ ధరలు అయితే పడుతున్నాయి. ఇక్కడ మన లోకల్ మార్కెట్లో మనం ధరలు గమనించినట్లయితేనా ప్రతి రైతన్నలో కూడా ఒక ఆందోళన అనేది ఉండాది. అది టమోటా ధర డౌన్ అవుతున్నది, డౌన్ అవుతున్నది అనేసి. నా తమిళనాడు మార్కెట్లు మాత్రమే తమిళనాడు మార్కెట్లు ఈరోజు యథావిధిగా ఉన్నాయి. ఉత్తరాది రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ అయ్యే కాయలు మాత్రమే కోలార్ మార్కెట్లో కానీ, అనంతపురం మార్కెట్లో కానీ, మొలకల చెరువు టమోటా మార్కెట్లో కానీ ఒక 50 రూపాయలు అయితే డౌన్ అయినది అనమాట. 50 నుండి 100 రూపాయలు. దీనికి గల ముఖ్య కారణం ఏమంటేనా, అక్కడ ఢిల్లీ వ్యాపారస్తులు ఇచ్చిన సమాచారం ప్రకారం ఢిల్లీలో వచ్చేసి ఈరోజు వచ్చేసి స్టాక్ అనేది కొద్దిగా పెరిగింది నా. ఒక 5-6 బండ్లు స్టాక్ అనేది పెరిగింది. సో దానివల్ల వచ్చేసి ఈ టాప్ ధర అనేది తగ్గింది అనమాట. సో దానివల్ల వచ్చేసి మన లోకల్ మార్కెట్లో కూడా ఒక 50 రూపాయల నుండి 100 రూపాయల వరకు ప్రతి మార్కెట్లో కూడా హాఫ్ కలర్ కాయలు, క్వాలిటీ కాయల మీద ధరలు అయితే ప్రభావం ఉండదు అనమాట.
సో ఇది సమాచారము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రానున్న రోజుల్లో కూడా టమోటా ధరలు అయితేనా పెరిగేదానికి అవకాశం అయితే ఉంటుంది. దీనికి గల కారణం ఏమంటేనా, మీకు అందరికీ తెలిసిన విషయమే, గత 2 నెలలుగా కురిసిన వర్షాలు, అదేవిధంగా ఉత్తరాది రాష్ట్రాల్లో సరుకులు తక్కువ రావడం, అదేవిధంగా మనకు ప్రతి వీడియోలో కూడా చెప్తూనే వస్తున్నాను, తోటలు జాగ్రత్తగా చూసుకోండి, తోటలు జాగ్రత్తగా చూసుకోండి, ఈ విధంగా అన్నమాట. ఇక్కడ 24 గోల్డ్ పదే పదే ఎందుకు చెప్తున్నానంటేనా, దాంట్లో రిజల్ట్ అయితే మంచిగా ఉన్నదినా. ఎకరాకు వచ్చేసి 4 లీటర్ల చొప్పున వర్షాల్లో కూడా వదులుకున్నట్లయితేనా గ్రోత్ అయితే ఎక్కువ వస్తుంది, ఫ్లవరింగ్ అయితే ఎక్కువ వస్తుంది. అదేవిధంగా చెట్టు చిగురు అనేది బ్రహ్మాండంగా వస్తుంది. సో కాయ క్వాలిటీ కూడా బాగుంటుంది అనమాట. ఇక్కడ ఎవరన్నా మీరు 24 గోల్డ్ వాడిన రైతులు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అదేవిధంగా మీకు ఏమైనా సమస్య ఉంటేనా టమాటా గురించి కామెంట్ చేయొచ్చునా. ఇక్కడ మీ కామెంట్లు నా సమాధానాలకు వచ్చినట్లయితేనా, మెయిన్గా మలకచూరు టమోటా మార్కెట్లో 22 కేజీల బాక్సు తమిళనాడు క్వాలిటీలు 500 నుండి 930, 950 రూపాయల వరకు ధరలు అయితే పడినాయన. గుర్రంకొండ మార్కెట్లో వచ్చేసి దాదాపు 1000 రూపాయల ధర అయితే రీచ్ అయింది. కే బాబు అన్న, నమస్తే అన్న. स्ट्रांग फार्मर, कैसा है सर जी? आपका लोकेशन में क्या भाव चल रहा है टमाटर औरंगाबाद में? इस बार बड़े बड़े हो गई, थोड़ा इंग्लिश में टाइप करो। जेबी प्रकाश, हाँ रे కుప్పం నాచి, ఓకే, thank you నా. రామకృష్ణ కొత్తపల్లి అన్న, పీలేరు వస్తారా? చూడాలి బ్రో, చూడాలన్నా. ప్రశాంత్ ప్రశాంత్, హాయ్ బ్రో. ఇక్కడ పవన్ అన్న అడుగుతున్నాడు, మహారాష్ట్రలో రేట్ ఎలా వెళ్తుంది? నాకు గత 2-3 రోజులతో పోల్చితే ఈరోజు మార్కెట్ అనేది టైట్ నా. ఈవినింగ్ మార్కెట్లో మహారాష్ట్ర ప్రతి మార్కెట్ కూడా ధర అనేది బ్రహ్మాండంగా వెళ్తున్నది. బాలాజీ రెడ్డి, టమోటా డౌన్ ఎందుకు బ్రో టుడే? క్వాలిటీలు మాత్రమే డౌన్ అయినా, తమిళనాడు మార్కెట్లో అయితే డౌన్ లేదు. హాయ్ బ్రో, టమోటా పూత పింది ఉండదు, నిన్న వాడినాను, 24 గోల్డ్ బాగుంది. ఎక్కడి నుండి బ్రో? నా మీరు పెట్టే ప్రతి కామెంటు చాలా విలువైనది. అదేవిధంగా వచ్చేసి తోటలు జాగ్రత్తగా చూసుకోండి. దీనికి గల కారణం ఏమంటేనా, వర్షాలు, అదేవిధంగా వచ్చేసి మార్కెట్లోకి కాయ యొక్క క్వాలిటీ లేదు కాబట్టి. పవన్ కుమార్, మహారాష్ట్ర సూపర్ టాప్ ఎంత అన్న? 15 కేజీ కాదు బ్రో, ఔరంగాబాద్లో వచ్చేసి 40 రూపాయల నుండి 62 రూపాయల వరకు కేజీ అమ్మింది నా ఈరోజు. అంటే 30 కేజీల బాక్స్ వచ్చేసి 1800 పైన, 20 కేజీల బాక్స్ వచ్చేసి 1200 పైన. బాలాజీ రెడ్డి, చెన్నై ఏం రేటు? చెన్నై 500 నుండి కూడా 1000, 1100 వరకు ధరలు ఉన్నా. కలకడ సూర్య బ్రో, కలకడ కోన బ్రో. ఓకే, thank you నా. వర్షాలు అయితే మనకు తెలిసిన సమాచారం ప్రకారం ఆంధ్రాలో అయితే వర్షాలు లేవు, కానీ మంచు అనేది ఎక్కువ ఉండాది, క్లైమేట్ కోల్డ్గా ఉండాది. ఈ టమోటా పంటల్లో వచ్చేసి నైట్రోజను, 1261, 1919 ఇవి వాడేది కొంచెం జాగ్రత్తగా వాడండి, ఎందుకంటే మంచు అనేది ఎక్కువ కురుస్తున్నది కాబట్టి మరీ కోల్డ్ అయితే గిజ్జి వచ్చే సమస్య కూడా ఉండదు నా. అండ్ డిసెంబర్లో రేట్ ఎలా ఉంటాయన్నా? అనంతపూర్ మార్కెట్ డిసెంబర్ 5వ తారీఖు నాడు కటింగ్ పడతాయన్న. రామకృష్ణ అన్న. ఇబ్బంది లేదన్న రామకృష్ణ అన్న, తోటను మంచిగా చూసుకోండి. భవ్యారెడ్డి, ఆఫ్టర్ 1 వీక్ ప్రైస్ ఉంటుంది బ్రో, ఫస్ట్ కటింగ్ ఉండే అవకాశం అయితే ఉండాది. బాలాజీ రెడ్డి, చెన్నై 1100 అమ్మితే 15 కేజీ బాక్స్ 600 అయినా అమ్మాలి కదా బ్రో. నిజమేనా, బట్ వ్యాపారం అనేది మోసము, దాని గురించి మనం మాట్లాడుకోకూడదు ఇక్కడ యూట్యూబ్లో. ఏదో ఒక లాట్ మాత్రమే టాప్ ధరలు అయితే వెళ్తున్నాయి. మహారాష్ట్ర ప్రతి మార్కెట్ కూడా కొంచెం రైజ్ నా మార్కెట్ ఈరోజు. లైక్ చేయండి, వీడియోస్ను సబ్స్క్రైబ్ చేయండి. పవన్ కళ్యాణ్, నిజమా ఆర్ ఫేక్? ఇది వాస్తవమే బ్రో, ఫేక్ చెప్పాల్సిన అవసరం మనకేముంది? అబద్ధాలు మాట్లాడితే కడుపు నిండుతాయా? ఈరోజు వాస్తవంగానే కన్నడ మార్కెట్లోనే ధర వెళ్ళింది, ధర పెరిగింది.
బాలాజీ రెడ్డి మహేష్, మహారాష్ట్రకి ఎక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది, ట్రాన్స్పోర్ట్ అవుతుంది బ్రో? మహారాష్ట్ర లోకల్ మార్కెట్లో ధరలు అన్న, మహారాష్ట్రకి ఎక్కడ నుండి ఎక్కడ ట్రాన్స్పోర్ట్ అవ్వదు. జగన్నాథ రెడ్డి, మన లోకల్ మార్కెట్ ఎందుకు రేట్ డౌన్? ఈరోజు ఢిల్లీ మార్కెట్ అనేది డౌన్ నా మార్కెట్, సో దానివల్ల డౌన్ అయింది అంటున్నారు. బట్ ఎగ్జాక్ట్ రీజన్ అనేది ఇదే అయి ఉంటుంది. అనంతపూర్ టమోటా మార్కెట్లో ఈరోజు ధరలు వచ్చేసి 300 నుండి 550 రూపాయల వరకు ధర అయితే నడిచింది నా. సమ్రత్ పటేల్, హాయ్ నా, నమస్తే. ఎక్కడి నుండి చూస్తున్నారు వీడియో లైవ్? ఇక్కడ మన ఎక్స్పెక్టేషన్ ప్రకారం రానున్న వారం 10 రోజుల్లో స్టాక్ అనేది తగ్గాలన్న మార్కెట్లకు. ఈ కోలార్ కానీ, అదేవిధంగా అనంతపురం కానీ, ఈ రెండు మార్కెట్లకు స్టాక్ అనేది చాలా వరకు తగ్గాలి. బట్ చూద్దాం. Ashok, Ashok, hi, hi from Chintamani. Srinivas Shivalli One Vlogs, December rates. Manjunatha, నమస్తే అన్న, బాగున్నారా? అనంతపూర్ మార్కెట్లో ది బెస్ట్గా అమ్ముతున్నారు టమాటాలు. ఈవెన్ నీళ్ళు గారే కాయలు, మచ్చల కాయలు, కేజీ కాయలు, ఇలాంటి కాయలు కూడా 150 రూపాయల నుండి 250 రూపాయల వరకు వెళ్తున్నాయి. ఒక మచ్చ ఉండే కాయలు, కొంచెం క్వాలిటీ ఉండే కాయలు వచ్చేసి 250 నుండి 400 వరకు యావరేజ్ ధరలు అయితే నడుస్తున్నాయి. పుంగనూరు నుండి తమిళనాడుకేనా ఎక్కువ ఎక్స్పోర్ట్ జరుగుతున్నది బాలాజీన్న. డిసెంబర్ రేటు ತಿಂಗಳಲ್ಲಿ బ్రో.
ఈ మంత్ 22 పైన స్మాల్ బాక్స్ 900 వెళ్ళే ఛాన్స్ ఏమైనా ఉందా బ్రో? మన లోకల్లో స్టాక్ అనేది కొద్దిగా ఎక్కువ ఉంది బ్రో, లేకుంటే వెళ్ళేది December rate. Hello bro, thanks for your efforts for videos. Gurramkonda మాది టూ కటింగ్స్ అయ్యాయి, టోటల్ 4 ఏకర్స్. రేట్స్ ఇంకా ఇలానే ఉంటాయి బ్రో కొన్ని రోజులు. తప్పకుండా మహేష్ రెడ్డి అన్న, మహేష్ బాబు అన్న. ధరలు అయితే తగ్గే పరిస్థితి అయితే ఉండదు. బట్ ఏమైనా తగ్గితే కూడా ఒక 50-100 రూపాయలు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. బాలాజీ రెడ్డి, చెన్నై 1000 రూపాయలు అమ్మితే పుంగనూరులో 500-600 అయినా అమ్మాలి కదా. చెన్నై పెద్ద బాక్స్ 1000 రూపాయలు అమ్మినారన్నా. పుంగనూరు, పలమనేరు, వీకోట ఈ మూడు మార్కెట్లకు ధరలు తక్కువగానే వెళ్తున్నాయి. అనంతపూరు, కలకడ అనేది కొద్దిగా బెటర్గా వెళ్తున్నాయి. నా ఇక్కడ అనంతపూర్ రాప్తాడు నుండి ఎవరైనా చూస్తున్నారు వీడియోలు? గొందిరెడ్డిపల్లి నుండి చూస్తున్నారు ఈ వీడియోస్ ఎవరైనా లైవ్? ఆ విలేజ్ నుండి లైవ్ చూస్తున్న వాళ్ళు రైతన్నలు అయితే కామెంట్ చేయండి. కోలార్ టమాటా టాప్ రేట్ 550, 570, 600 నా టాపు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఇది సమాచారము. ఇక్కడ 20 గోల్డ్ వచ్చేసి ఎకరానికి 4 లీటర్ల చొప్పున డ్రిప్పుల్లో వదిలినట్లయితేనా పక్క కొమ్మలు అయితే ఎక్కువగా వస్తాయి, ఫ్లవరింగ్ అయితే బాగా వస్తుంది. అదే విధంగా చెట్టు చిగురు కూడా వస్తుంది. వారు 72 ఎకరానికి 4 కేజీలుగా యూజ్ చేసినట్లయితేనా కాయల యొక్క సైజు, షైనింగు, అదేవిధంగా జాండీస్ కాయలు అయితే తగ్గిస్తాయి అన్నమాట. సో మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్లు ఉంటాయి, ఆ కంపెనీ నెంబర్లు ఉంటే బుక్ చేసుకున్న వాడండి. వాడిన తర్వాత ఎగ్జాక్ట్లీ రిజల్ట్ వచ్చేసి రైతులు చెప్పండి. కళ్యాణదుర్గంలో సరుకు లేదు బ్రో, మంత్ ఎండింగ్కు లాస్ట్. నిజమే అన్న. సో ఇది నా సమాచారం. Thank you రైతులందరికీ.